టిడ్కో ఇళ్లకు డిప్ ఎత్తినాం. నేను అప్పుడు మంత్రిగా ఉన్నా, బ్రహ్మానందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. దాదాపు కొన్ని వేల మందికి మేము డిప్ ఎత్తి ఎవరికైతే వాళ్ళకి ఎత్తినామో వాళ్ళు లోన్లు కూడా తీసుకొని వాళ్ళ కాపురాలు చేయాలని చెప్పి సంసిద్ధంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇంతవరకు అది వేయలే. అది టిడ్కో ఇల్లు అప్పుడు కంప్లీట్ అయినా లేదో మీ కళ్ళారా మీరు అందరూ తెలుసు, మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లే. మరి అప్పుడు పరిస్థితి ఈయన ఎందుకు అబద్ధాలు చెప్తున్నాడో నాకైతే తెలియదు. కానీ టిడ్కో ఇల్లు కాదు, ఒక ఇల్లు కట్టలే, ఎట్లో కడుతున్నాడు, ఒక ఇల్లు కూడా ఇన్కంప్లీట్ అయిపోయింది. అది కొల్లపది మన బొగ్గులేని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఒక్కడు కూడా లేడాడా. ఈ టిడ్కో ఇల్లు 8 ఏళ్ళు ఇక్కడ కాక 13,000 ఇళ్ళు నంద్యాలకి ఇచ్చాను, ఇక్కడ ఐలూరులో రెండు కలిపితే. ఇంకా ఇన్కంప్లీట్ అయినా ఎక్కడ రైతు రేమాన్పూర్ గారు అది ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినాడు? నువ్వెంతో ఆల్రెడీ కంప్లీట్ అయినా రంగులు కొట్టుకున్నావు కదా. ఎవడు నవ్వుతాడు, సిగ్గు ఉండేటోడు ఎవడని చెప్తాడా? 5 ఏళ్ళు నుంచి తీసిన ఫోటోలు కాబట్టి చేస్తా. ఆ దగ్గర రెడీ మంచి ఫోటోలు ఉన్నాయి కదా దగ్గర. ఆ మున్సిపల్ కమిషన్ ఇంత ఇది ఇచ్చినాడు నాకు ఆల్బమ్. కాబట్టి అబద్ధాలు చెప్పకూడదు ఎప్పుడు కూడా. రాజకీయాల్లో అదే గమనిస్తారు ప్రజలు, సీఎం చేసినాడు ఏం కదా. ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడే స్తోమత కూడా లేదు కదా వీళ్ళకు. ముఖ్యమంత్రి డయాస్ మీద కానీ ఆప్యాయత కలుగుతున్నాడు కానీ ఎలక్షన్ వచ్చిన వీళ్ళ ముఖాలను ఎప్పుడైనా చూసినాడు ముఖ్యమంత్రి? మొత్తం జిల్లా అంతా కాకుండా రాష్ట్రం అంతా వచ్చినారు ఇక్కడికి. కనీసం 10-15 వేల మంది పోగు చేసుకోలేకపోయినారు. ఆయన ఎవడో సాక్ష్యాన్ని ఒప్పుకునే లేనిది కూడా చెప్పినాడు ఎవడు కామెంటేటర్. జనం అయితే జరిగింది మీటింగ్ ఎక్కడ? కాలేజ్ గ్రౌండ్లో. జనం ఏడ చూపిస్తున్నాడు? ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా జనం చూస్తున్నాడు వచ్చినట్టు. అంటే అదంతా గ్రౌండ్కి చూపి అట్లా చూపించాడు. ఏం చూసినారు, మీరు చూసినారు, జనం చూసినారు. ఎక్కడెక్కడ నుంచి బస్సులు, కావలి నుంచి బస్సులా, కావలి నుంచి వెంకటగిరి నుంచి బస్సులు పేపర్లు మీరే వేశారు. వర్షాభావం ఉంది,
అందరికి పక్క మనమే.
వర్షాభావం ఉంది, ముఖ్యమంత్రి మాట్లాడాలా? నేను రాష్ట్రానికి మెసేజ్ చేయాలి కదా. మేము వరకు 30 వరకు మేము ముఖ్యమంత్రి ఉంటాడు, అదా పోతాడు ఎట్లా? అంతవరకు అలా ప్రజలు చెప్పాలి కదా. నేను వచ్చింది అందరు మీకు ఇచ్చింది, ఎవరికి ఇచ్చింది? లక్షల రూపాయలు నువ్వు కూరగాయలు ఇచ్చినావు.
మాస్కులు ఇచ్చినాడు. మాస్కులు.
ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చినాడు, ఆయన భర్త మన ఎవరు బొజ్జాంగిరెడ్డి కుమారుడు ఆయన దశరథ రామరెడ్డి అలుగు కట్టాలాడ, మాకు అదేదో రివాల్వింగ్ the bridge వద్దు, మీరు అలుగు కడితే రాయలసీమకు 60 టీఎంసీలు నీళ్ళు నిలబడతాయని చెప్పి ముఖ్యమంత్రి ఎప్పుడైనా మాట్లాడినాడా?
దసరా.
దాని గురించి చెప్పాలి కదా. దాని గురించి మాట్లాడాలి. ఎవరు అడిగేది కదా. వీళ్ళకి ధైర్యం ఉంటే నాయనకు భారతంలో వెళ్ళిపోయినాడు. భారతంలో రామాయణంలో రాముడు, రావణాసురుడు, నరకాసురుడు. నేను చెప్పినా కదా, నరకాసురుడు ఏదో ఒక పేరు పెట్టి నువ్వు మోడీ గారికి అని పేరు చెప్పు, నీకు ధైర్యం ఉంటే చెప్పగలుగుతా మోడీకి?
అంటే మీ ముగ్గురు కలిసినారని చెప్పాడు. మళ్ళా ఒక నరకాసురుడు అంటే, ఒక రావణాసురుడు అంటే, ఒక దుర్యోధనుడు అంట. అంత అంత అమ్మడబోతారా? ప్రజలంటే ఏమనుకుంటే గొర్రెలు అనుకుంటున్నారు మీరు. ఆమె అలవాటు అయింది అమ్మాయికి.
ఆయన ప్రజల మీద కాదు, డైరెక్ట్ మీ మీద చెప్తుంది.
ఆమె ఒకసారి చెప్తా ఉంది, గొర్రెలు కొనేట్టు కొన్నాం మీకు అని సంవత్సరం మా కౌన్సిలర్.
కౌన్సిల్లోనే చెప్పింది.
మళ్ళీ ప్రజలు కూడా గొర్రెలు చేస్తారా కొన్ని? ఏమే టాటా వాడు ఓడిపోయినాడే, మళ్ళీ ఎలక్షన్ పోలేవాడు. బార్వా వాని కంపెనీలో పనిచేసిన 1967లో సౌత్ బాంబే నిలబడాడు. వాని కంపెనీలో పనిచేసేవాడు గెలిచాడు, టాటా ఓడిపోయినాడు. డబ్బు పనిచేయదు, అహంకారం పనిచేయదు రాజకీయాల్లో. సభ్య స్వీకారి మర్యాద ఉంటే రాజకీయాలు ప్రజలు ఓటేస్తారు. అహం అంటే నీకంటే డబ్బులు ఎంతమంది ఉన్నారు, చక్రవర్తులు పోయినారు. మొఘల్ ఫ్యామిలీ అడుగు దిగుతుందని చెప్పి దాంట్లో వచ్చింది. మరి.